Welcome to Itihasa stories. పచ్చని అడవి పక్కనే ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో రవి అనే కట్టెలు కొట్టుకునే అతను ఉండేవాడు. అతను చాలా పేదవాడు, కానీ చాలా నిజాయితీ గలవాడు. ప్రతిరోజు తాను ఒక పాత ఇనుప కర్ర గొడ్డలిని తీసుకొని అడవిలోకి వెళ్ళి చెట్లు నరికేవాడు. ఆ నరికిన కలపను పట్టణానికి తీసుకువెళ్ళి అమ్మి వచ్చిన డబ్బులతో తన జీవనం సాగించేవాడు. ఒకరోజు రవి రోజులాగే కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. కానీ అక్కడే ఉన్న నది దగ్గర ఒక పెద్ద చెట్టు నరుకుతూ ఉండగా అనుకోకుండా అతని గొడ్డలి చేతిలో నుండి జారిపోయి ఆ నదిలో పడిపోయింది. నీళ్లు ఎంతో లోతుగా ఉండడంతో అతను ఎంత వెతికినా ఆ గొడ్డలిని బయటకు తీయలేకపోయాడు. అందుకు రవి ఎంతో బాధపడుతూ నది ఒడ్డున కూర్చుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. నా గొడ్డలి పోయిందంటే ఇక నా జీవితం ఎలా? ఇదే నా ఉపాధి అని బాధపడుతూ ఉన్నాడు. అదే సమయంలో నది నుండి ఓ ప్రకాశవంతమైన నది దేవత బయటకు వచ్చింది. ఆమె మృదువైన స్వరంతో ఇలా అడిగింది, ఓ యువకుడా, నీవెందుకు ఇలా ఏడుస్తున్నావు? రవి తన బాధను నిజాయితీగా వివరించాడు. అమ్మా, నా గొడ్డలి నదిలో పడిపోయింది. అది లేకుండా నేను పని చెయ్యలేను. అదే నా జీవనాధారం. దేవత అతని బాధ విని అతని బాధను చూసి నీళ్ళలోకి మాయమై మళ్ళీ బయటకు వచ్చి ఒక గొడ్డలిని చూపించి, ఇది నీదేనా అని ఆమె అడిగింది. అది బంగారు గొడ్డలి. కాదమ్మా, ఇది నా గొడ్డలి కాదు అని రవి వెంటనే బదులిచ్చాడు. ఆమె మళ్ళీ నీటిలోకి వెళ్ళి ఈసారి ఒక వెండి గొడ్డలితో బయటకు వచ్చింది. ఇది నీదా అని అడిగింది. రవి తల ఊపుతూ, లేదమ్మా, ఇది కూడా నా గొడ్డలి కాదు అన్నాడు. మూడవసారి ఆమె పాత ఇనుప గొడ్డలితో బయటకు వచ్చింది. రవి ఆనందంతో, ఇదే అమ్మా, అదే నా గొడ్డలి అని చెప్పాడు. ఆ దేవత ఎంతో సంతోషించి రవి నిజాయితీకి గౌరవంగా మూడు గొడ్డళ్ళని తనకు ఇచ్చి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి ఏమిటంటే, నిజాయితీగా ఉంటే ఎప్పుడూ మనకు ఫలితం లభిస్తుంది. ఒక గ్రామానికి ఎదురుగా ఉన్న అడవిలో ఒక అల్లరి కోతి ఉండేది. అదే గ్రామంలో ఒక తెలివైన మరియు కష్టపడే చెక్క పని చేసే అతను కూడా ఉండేవాడు. అతని పేరు రంగయ్య. రంగయ్య చిన్న చిన్న చెక్క పని చేసేవాడు. ఒకరోజు రంగయ్య రోజులాగే తన పని చేసుకుంటూ ఉండగా ఒక కోతి అక్కడకు వచ్చింది. ఆ కోతి చాలా అల్లరి చేస్తుంది. ఆ కోతికి ఏదైనా కొత్తగా చేయటం అంటే చాలా ఇష్టం. రంగయ్య పని చేస్తూ ఉంటే ఆ కోతి రంగయ్యను చూసింది. దానికి రంగయ్య చేసే పని కొత్తగా అనిపించింది. అలాగే చూస్తూ ఉండిపోయింది. రంగయ్య తన పని చేస్తూ మధ్యాహ్నం అవ్వటంతో తన సామాన్లు అక్కడే ఉంచి భోజనానికి ఇంటికి వెళ్ళాడు. అదే సమయంలో ఆ కోతి అక్కడికి వచ్చి తాను కూడా అచ్చం రంగయ్యలాగే చెయ్యాలి అని అనుకుంది.
కానీ అది అనుకోకుండా చెక్కల మధ్యలో కాలు పెట్టింది. అక్కడే ఉన్న చెక్క దానికి కాలుకు కాలులో కుచ్చుకొని బాగా నొప్పి వేసింది. వెంటనే దాని కాలు వెనక్కి తీయాలని చూస్తే దాని కాలు ఆ చెక్కలో ఇరుక్కుపోయింది. ఎంత ప్రయత్నించినా రాకపోయేసరికి ఆ కోతి గట్టిగా అరుస్తూ ఉంది. అప్పుడే రంగయ్య అక్కడికి వచ్చి చూశాడు. దాన్ని చెక్కల మధ్య నుంచి బయటకు తీసి ఇలా అన్నాడు, ఓ కోతి, నీకు ఈ పని తెలుసా? తెలియకపోతే ఎందుకు తలదూర్చావు అని అన్నాడు. కోతి బాధతో తన చేతిని పట్టుకొని దూరంగా పారిపోయింది. అప్పటి నుంచి కోతి ఏ పనిలోనూ తలదూర్చకుండా జాగ్రత్తగా ఉండేలా మారింది. ఈ కథ నుంచి మనం నేర్చుకోవలసిన నీతి: వేరొకరి పనిలో అనవసరంగా తలదూర్చకూడదు. తెలియని పనులను ఆలోచించకుండా ప్రయత్నించకూడదు. అలాగే ఒక పనినైనా జ్ఞానం లేకుండా పని చేస్తే నష్టం తట్టుకోవాల్సిందే. Please like, share, subscribe to my channel.